జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి.Dasudu. ఈరోజు ఆదివారం, ఇప్పుడు రేపు కృష్ణాష్టమి సందర్భంగా మీరు ఎప్పుడు చూసే మన వైభవుడు, మన వైభవ వెంకటేశ్వర స్వామి వారు లోపల ఉన్నారు కదా. నేను వైభవ వెంకటేశ్వర స్వామి వారిని శ్రీకృష్ణ అలంకారం ఇప్పుడు చేయడం మొదలు పెడుతున్నాను. ఇప్పుడు టైం అయితే ఎనిమిదిన్నర అయింది రాత్రి. ఇప్పుడు మొదలు పెడుతున్నాను. అలంకారం ఎప్పుడు పూర్తవుతుందో చూద్దాం. శ్రీకృష్ణ అలంకారంలో వెంకటేశ్వర స్వామి వారు మీకు దర్శనం ఇవ్వబోతున్నారు. ఆయన ఏ విధంగా అలంకరించుకుంటారో నేను ఎదురు చూస్తున్నాను. ఎలా అలంకరించుకుంటారా, శ్రీకృష్ణ స్వరూపంలో ఏ విధంగా అలంకరించుకుని ఎంత బాగా మనకు దర్శనం ఇస్తారా అని నేను ఎదురు చూస్తున్నాను. చూద్దాం. జై శ్రీమన్నారాయణ. అలంకారం చాలా బాగా వచ్చింది. స్వామివారు చాలా బాగా చేయించుకున్నారు అలంకారం. ఇప్పుడు టైం అయితే పదకొండు అవుతున్నది ప్రజెంట్. సో అలంకారం పూర్తయిపోయింది. రేపు మార్నింగ్ వచ్చాక దర్శనం అంతా కూడా వీడియో రూపంలో మీకు పెడతాను. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అలంకారం ఏ విధంగా వచ్చిందో మీరు చూసే ఉంటారు. ఆల్రెడీ నేను పోస్ట్ పెట్టాను. అయితే ఈరోజు వీడియో అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే, ఇక్కడ సాంప్రదాయం ప్రకారం కూడా ఈరోజు మంగళవారం నాడు కృష్ణాష్టమి అనమాట. కాబట్టి స్వామివారికి ఈరోజు అంగరంగ వైభవంగా అన్ని రకాల సేవలు అందించడం జరిగింది. కాబట్టి స్వామివారిని ఒకసారి చూద్దురు కానీ దూరం నుంచే చూపిస్తాను స్వామివారిని, చూడండి. ఇదిగోండి స్వామివారి యొక్క ఎడమ కాలు, ఆయన యొక్క కుడికాలు చూశారు కదా, ఇక్కడ కనబడుతున్నది మీకు, ఇలా పెట్టున్నారు కదా. ఓకే, అక్కడి నుంచి అలాగ మనం స్వామి పాదాల నుంచి దర్శనం చేసుకుంటాం కదా. అదిగోండి చూడండి స్వామివారి, మన వెంకటేశ్వర స్వామివారు చూసారా ఏ విధంగా ఆయన నిజంగా. ఇంకా నేను చాలా అలంకారాలు చేసున్నాను, జగన్మోహిని అలంకారం కూడా చేశాను నేను అమ్మవారికి. ఏ అవతారం చేసినా అలా చేయించుకుంటారు, ఆయనకి ఎంతో ప్రీతి. అంటే ఆయన చేయించుకోవడం వల్ల కదా మనం చేయడం. చూడండి హస్తాలతో నిజంగా ఆ వేణువును పట్టుకుని శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క స్వరూపంతో నిజంగా అత్యద్భుతమైన దర్శనం అనమాట. వెంకటేశ్వర స్వామి ఆలయం కదండి ఇది, కృష్ణుడు ఆలయం ఉంది ఏంటి అని కూడా అడిగారు ఇక్కడికి వచ్చి. చిన్న చిన్న శ్రీకృష్ణుల వారు, లక్ష్మీదేవి కింద కుంకుమతో ఉన్నారు కదా లక్ష్మీదేవి.
ఆ విధంగా స్వామివారు అలంకారం చేయించుకున్నారు. సో ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా ఈ యొక్క వీడియోని మీకు పెడుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu.